ఈ వీడియోలో మనం డిస్పెప్సియా అంటే అజీర్తిని క్యూర్ చేసుకోవడానికి హోమ్ రెమెడీస్ గురించి డిస్కస్ చేసుకుందాం. దీంట్లో ఫస్ట్ వచ్చేసి జీలకర్రతో ఉంటుంది ఫస్ట్ హోమ్ రెమెడీ. ఈ మిక్స్చర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనకి కావాల్సిన ఐటెం జీలకర్ర అండ్ సొంటి, ధనియాలు మూడు కూడా వెయిట్లో సేమ్ వెయిట్ ఉండేలాగా చూసుకుని ఒక్కసారి ఐరన్ కడాయిలో వేసి లైట్గా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అవి లైట్గా వాసన రావడం స్టార్ట్ అయినప్పుడు తీసి చల్లార్చుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దాంట్లో మనకి టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఇక్కడ మనం నార్మల్ టేబుల్ సాల్ట్ వాడకూడదు. హిమాలయన్ పింక్ సాల్ట్, అదే సైంధవ లవణం. ఆ సైంధవ లవణాన్ని ఈ మిక్స్చర్కి అంటే జీలకర్ర, ధనియాలు, సొంటి నూరి పెట్టుకున్న మిక్స్చర్లో ఈ సైంధవ లవణాన్ని యాడ్ చేసుకుని మొత్తం ప్రాపర్గా కలుపుకుని ఒక గాజు సీసాలో పోసుకుని భద్రపరచుకోవాలి. రోజు మధ్యాహ్నం ఆహారం తీసుకునేటప్పుడు ఈ పౌడర్ని ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ మోతాదులో కలుపుకుని 1 లేదా 2 ముద్దలు కలుపుకుని ఫస్ట్ ఇది తినాల్సి ఉంటుంది. ఇలాగా మనం ఒక 20 డేస్ చేసామంటే అజీర్తిలో గుణం కనిపించడం మొదలవుతుంది. రెగ్యులర్గా వాడుకుంటూ ఒక మండలం అంటే 41 డేస్ కనుక కంప్లీట్గా వాడామంటే అజీర్తిని చక్కగా క్యూర్ చేసుకోవచ్చు.